RamaNavami PoojaVidhanam. SriRamaNavami హిందూ పండుగల్లో అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది రాముడు జన్మించిన రోజును సూచిస్తుంది. ఈ పండుగను చైత్రశుద్ధ నవమి రోజున చైత్రమాసం శుక్లపక్ష నవమి జరుపుకుంటారు. ఈ రోజు శ్రీరాముని పూజ చేయడం, వ్రతం ఆచరించడం అత్యంత శుభప్రదం అని అంటారు. పూజకి కావలసిన వస్తువులు: విగ్రహం లేదా చిత్రపటం, శ్రీరామచంద్రుడి, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, పసుపు, కుంకుమ, అగరబత్తి, దీపం, పుష్పాలు, తులసి దళాలు. శ్రీరాముడికి తులసి అత్యంత ప్రీతికరమైనది. నైవేద్యం: పానకం, వడపప్పు, చక్కెర పొంగలి, పాయసం, అక్షంతలు, గంధం, కర్పూరం. పాఠం కోసం SriRamaRakshaStotram, రామనామావళి, RamayanParayanam. పూజా విధానం: పూజా స్థలాన్ని శుభ్రంగా శుద్ధి చేయండి. పూజకు ముందు గృహాన్ని శుభ్రం చేసి పూజా స్థలాన్ని గోమయం, గంగాజలం ద్వారా పవిత్రం చేయాలి. మండపాన్ని ఏర్పాటు చేసి అందులో శ్రీరాముని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉంచండి.
దీపారాధన సంకల్పం. పూజ ప్రారంభించే ముందు ఓం ఆచమనీయం సమర్పయామి అని మూడు సార్లు ఆచమనం చేయాలి. దీపం వెలిగించి సంకల్పం చేయాలి. SriRamaNavami పర్వదినం సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని స్మరించి పూజ కార్యాన్ని ప్రారంభిస్తున్నాను అని మనసులో భావించాలి.
కుంకుమ, పసుపు, అక్షింతలతో పూజ. శ్రీరామునికి పసుపు, కుంకుమ, అక్షింతలు అర్పించాలి. పుష్పాలను సమర్పిస్తూ ఓం శ్రీరామాయ నమః అంటూ మంత్రోచ్చారణ చేయాలి. అర్చన: శ్రీరామ నామావళి నూట ఎనిమిది లేదా పదకొండు సార్లు శ్రీరామనామం జపించాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ నామావళి చదవాలి. ఉదా శ్రీ రఘునందనాయ నమః.
భజన పారాయణం. శ్రీరామ రక్ష స్తోత్రం లేదా AdityaHridayam పారాయణం చేయండి. సుందరకాండ పారాయణం అయితే మరింత శుభప్రదం. భక్తితో రాఘవేంద్ర SriRamaBhajan పాటలు పాడండి. నైవేద్యం సమర్పణ. పానకం, కరిచిన పానీయం, వడపప్పు, పచ్చిపప్పు, మిరియాలు, చక్కెర పొంగలి సమర్పించాలి. హనుమంతుడికి అరటిపండు లేదా చక్కెర మిశ్రిత బూందీ సమర్పించాలి.
హారతి. మంగళాష్టకం, కర్పూర హారతి చేసి శ్రీరామ శరణం మమ అంటూ ప్రార్థన చేయాలి. కుటుంబ సభ్యులందరికీ తీర్థప్రసాదం పంపిణీ చేయాలి. SriRamaNavami రోజున చేయవలసిన సత్కార్యాలు: శ్రీరామ జపం నూట ఎనిమిది సార్లు, శ్రీరామ జయ రామ జయ జయ రామ దానం దానం పేదవారికి అన్నదానం లేదా వస్త్రదానం చేయడం శుభప్రదం. RamayanParayanam శ్రీమద్వాల్మీకి Ramayanam చదవడం శ్రేయస్సు. రాముని ఆలయ సందర్శనం, దేవాలయానికి వెళ్ళి ప్రత్యేక పూజ చేయడం మంచిది. HanumanChalisa పారాయణం హనుమంతునికి భక్తిభావంతో పఠించాలి.
SriRamaNavami మహాత్మ్యం. శ్రీరాముడు ధర్మానికి మార్గదర్శకుడు. ఆయన పూజ ద్వారా శాంతి, విజయము, ఆరోగ్యం లభిస్తాయి. ఈ రోజు ఉపవాసం ఉండడం వల్ల పాప పరిహారం, పుణ్యప్రాప్తి కలుగుతాయి. SriRamaNavami నాడు శ్రీరామనామం లెక్కించుకున్న వారు మోక్షాన్ని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. శుభాకాంక్షలు. SriRamaNavami మీ జీవితంలో శాంతి, ఆనందం, ఆరోగ్యం, విజయాలను అందించాలని కోరుకుంటూ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.